చేతబడుల పేరుతో అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. పళ్ళు ఉడబిక్కడం, నాలుకలు కత్తిరించడం, తలలు నరకడం, బతికుండగానే మంటల్లో వేసి కాల్చి చంపే సజీవ దహనాలు చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఇదే చంద్రగ్రహణం సందర్భంలో మన పక్కనే, ఇక్కడే పక్కనే చిల్కానగర్, ఉప్పల్ పక్కన చిల్కానగర్లో 3 నెలల పసిపాపని గొంతు కోసి వాళ్ళు కూడా బట్టలు ఇప్పేసి నగ్నంగా పూజలు చేశారు. ఆ తల ఒళ్ళో పెట్టుకుని 3 నెలల పసిపాప తలని. సో నరబలులు, పసిపిల్లల బలులు ఇలాంటివి కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకనే పక్కనే ఉన్న మహారాష్ట్రలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కావాలని కోరుతూ మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన సమితిని ఊరూరా స్థాపించి తిరిగిన డాక్టర్ నరేంద్ర దబోల్కర్ని హత్య చేశారు మనువాదులు మూఢత్వంతో. అదే దాన్ని ప్రచారం చేసిన డాక్టర్ గోవింద్ పన్సారేని, వైజ్ఞానిక దృక్పథం ఆలోచన కోసం కృషి చేసిన ప్రొఫెసర్ ఎంఎం కల్బుర్గిని, గౌరీ లంకేష్ని హత్యలు చేశారు. ఆ తర్వాత మహారాష్ట్రలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం వచ్చింది, కర్ణాటకలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం వచ్చింది, చివరికి గుజరాత్ రాష్ట్రంలో కూడా మూఢనమ్మకాల నిర్మూలన చట్టం 9 రాష్ట్రాల్లో ఉన్నాయి. మన చుట్టూ ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సాలో కూడా ఉన్నాయి. కానీ మన Telangana లో చట్టం లేకపోవడం శోచనీయం. అందుకనే మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కావాలని గత 5 ఏళ్ల నుంచి మేము పోరాడుతూ ప్రతి ఆగస్టు 20కి డాక్టర్ నరేంద్ర దబోల్కర్ గారి వర్ధంతి జరుపుతూ ఆ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు 2 సంవత్సరాలు నరేంద్ర దబోల్కర్ గారి అబ్బాయి డాక్టర్ హమీద్ దబోల్కర్ గారిని కూడా పిలిచి సభలు పెట్టాం. ఒకసారి డాక్టర్ గోవింద్ పన్సారే గారి అమ్మాయి మేఘా పన్సారే అని కూడా పిలిచి పెట్టాం. ఈసారి మేము వివిధ రాజకీయ పార్టీల ద్వారా ఈ డిమాండ్ చేయాలని అనుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న party Congress party all India president doctor Mallikarjun Kharge గారు రాజ్యసభలో డిమాండ్ చేశారు. హత్రాస్లో భోలేబాబా ఘటన తర్వాత ఇలాంటి చట్టం కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్నట్టు భారతదేశం కూడా ఒక జాతీయ చట్టం తేవాలన్నారు. మరి మీరు అక్కడ తేవాలన్నారు కదా, Telangana లో తీసుకురండి, మీ ఆల్ India ప్రెసిడెంట్ కదా అన్నాడని డిమాండ్ చేయడం జరిగింది. మన పీసీ ప్రెసిడెంట్ కూడా వచ్చి చేస్తామని చెప్పారు.